గతిమతి రజ్జువు గనుగొని నిసిని మతిలోన పామంచు మది భ్రాంతి నొంది యతి దూరముగ నేగునట్లీయకంబు.
సతతంబు దోచుచుండును పరిపూర్ణమందు మతిమాలి ఉత్తుచుండును. అతులితమైన భక్తి అనుకూలముంచుకొని పదము లేకుండా దాని పారాదోలుముకొని సతతంబు దోచుచుండును పరిపూర్ణమందు మతిమాలి ఉత్తు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తి ద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వాది పదార్థ దరువుల యందు ఈరోజు మనం 110వ పదార్థం గురువంత ప్రతాపాన్ని చక్కగా అందజేశారు శ్రీ బాలరామ పండితుల వారు. ఈ సోహభావము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఎంతవరకు ఉంటుందంటే నీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఏవైతే ఉన్నావో అవి ఆడిన వరకే ఉంటుంది. దానిని తెలుసుకున్నంతలో నిన్ను నీవు తెలుసుకున్నంత మాత్రమే కానీ నీవు లేనటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అది సాధ్యం కాదు. షోడశాక్షరి మర్మాన్ని పంచదశి దృష్టాంత ద్రాష్టాంతముల చేత గురువు ద్వారా ఎరగబడి ఎరిగిన ఎరుక ఏదైతే ఉన్నదో అది తిరిగి చూడనటువంటి, తిరిగి రానటువంటి ద్వాదశాక్షరి ఏదైతే ఉన్నదో దానిని విను. అయితే ఈ ఎరుక ఎప్పుడైతే ఎదుట నిల్వక తనకు తానే కదిలిపోయిన జాడ ఏదైతే ఉన్నదో అదే పరిపూర్ణము అని తీర్పు చేసినటువంటి గురుదేవులు ఈ ఎరుకోత్పత్తిని గురించి మరలా మనకు తెలియజేస్తూ ఉన్నారు. పెద్దలైనటువంటి మహనీయులు పదే పదే ఎందుకు మనకు బోధ ద్వారా వీటిని అందజేస్తారు అంటే ఈ ఎరుక మొలకెత్తేటువంటి అవకాశం ఉన్నది. అది భ్రాంతి అనేటువంటి దృఢత్వాన్ని నీకు అందించేందుకై ఎన్నో తీరులుగా ఎన్నో యుక్తులతో చెబుతూ ఉంటారు మన గురుదేవులు. దానిని ఆసరా చేసుకొని పెద్దలైనటువంటి వారు, శివరామ దీక్షిత సాంప్రదాయకులైనటువంటి వారు, వారు అందజేసినటువంటి గ్రంథ రాజములు ఏవైతే ఉన్నావో అవి గ్రంథము అని ఎందుకు అనవలసి వస్తుంది అంటే అక్షర రూపంగా ఉన్నది కాబట్టి. కానీ అవి బోధ ప్రతిరూపాలు. అవి మన యొక్క బోధ స్థితిని దృఢీకరణం చెందిస్తాయి. ఇక్కడ అంటున్నారు ఎరుకోత్పత్తిని గురించి, నాయనా శిష్య, గతిమతి రజ్జువు గనుగుని నిసిని మతిలోన పామంచు మరి భ్రాంతి నుంది యతి దూరముగనేగు నట్లీయహంబు. ఎంత చక్కగా చెప్తున్నారు ఎరుకోత్పత్తిని గురించి. గతిమతి, ఇక్కడ మతి స్థిరమతి కాదు, చలనముతో కూడినటువంటి మతి, సంకల్ప వికల్పముల డోలికలు ఊగుతున్నటువంటి మతి అది. అక్కడ స్థిరమతి కాదు, పూర్ణమతి కాదు అది. అది ఒక తాడును చూసింది. ఎప్పుడు చూసింది? చీకటిలో చూసింది. అయితే ఆ గతి మతిలో ఏమని భావించింది దాన్ని? ఉన్న తాడుని ఉన్నట్లుగా చూసేందుకు వీలు కానటువంటి ఆ నిసి, ఆ రాత్రి ఏదైతే ఉన్నదో అది అడ్డముగా ఉన్నది. అందువల్ల నీకు స్పష్టత లేదు శిష్య. రజ్జుని ఉన్నది ఉన్నట్లుగా కాంచినటువంటి మహనీయులకు దానిలో పాము తోపనే తోపబడదు. తద్విధానంగానే ఉన్న పరిపూర్ణమును ఉండ చూసినటువంటి వారికి ఈ ఎరుక యొక్క జాడ అక్కడ లేదు శిష్య. ఆ మతిలో ఆ తాడుని ఆ రాత్రి చీకటి కారణంగా అది నీకు సర్పంగా గోచరించింది. అదేమన్నారు? భ్రాంతి నొంది. అది భ్రాంతి మాత్రమే, ఏ కాలమందున తాడు పాము కాదు. అలానే పరిపూర్ణములో ఎరుకనేది ఏ కాలమందునా లేదు నాయన. అతి దూరముగానే గునట్లి అహంబు. దాన్ని చూసి ఆ భ్రాంతి ఏమైంది నీకు? లేని పాము తోపింపబడిన వెంటనే నీవు భీతి నొందావు. తద్విధానంగానే లేనటువంటి సర్పము ఉన్న రజ్జువులో తోచినట్లుగా ఉన్న పరిపూర్ణ మందు లేకనే ఉన్న ఈ ఎరుక అనబడేటువంటిది తోపింపబడుతూ ఉన్నది శిష్య. సతతంబు దోచుచుండును పరిపూర్ణమందు మతిమాలి పుట్టుచుండును. ఎలా పుడుతూ ఉన్నది? ఎరుకోత్పత్తి చెప్తున్నారు. మతిమాలి, నీ గతి మతి వల్ల పుట్టుతున్నది శిష్య. అది స్థిరమతి అయితే పుట్టదు నాయన. అది నిరంతరం అలా తోస్తూ ఉన్నది. రజ్జువులో సర్పము తోచిన చందముగా తోస్తూ ఉన్నది. అయితే దీనికి ఏం కావాలి? అతులితమైన భక్తి అనుకూలముంచుకొని పదము లేకుండా దాని పారాదోలుము పోని సతతంబు దోచుచుండును. నీకు కావలసినది ఏమిటి? అతులితమైనటువంటి భక్తి, తులనాత్మకముగా దేనితోనూ సరిరానటువంటి భక్తి. అది శిష్యునికి గురువు మీద మాత్రమే ప్రస్ఫుటమయ్యేటువంటి భక్తి. అది దానిని కొలవలేము, దానికి కొలమానము లేదు. అలాంటి భక్తి దాన్ని ఎలా ఉంచుకోవాలి? అనుకూలంగా ఉంచుకోవాలి శిష్య. అంతేగాని అవసరమైనప్పుడు ప్రదర్శించేటువంటి భక్తి కాదు సుమా అది. ఈ విషయాన్ని జాగరూకతతో విను. ఆ భక్తి ఎలా ఉండాలి? భక్తి తానై ఉండాలి, వేరే ఏది ఉండకూడదు అక్కడ. గురువాక్యము మినా వేరేది లేదు, గురు దర్శనము మినా వేరేది లేదు, గురువు ప్రత్యక్షము చేసినటువంటిది మినా వేరేది లేదు అనేటువంటి భక్తి ఉండాలి. అలా పదము లేకుండా ఇక మాట లేదు అక్కడ, ఇక వేరే ఆలోచనే లేదు. అలా లేకుండా దాని పారదోలుము పోని అంటున్నారు. పారదోలం అంటే అంతకు మునుపు రజ్జువులో సర్పం లేదు, ఉన్నట్లుగా ఉన్న భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతిని గురు కరుణతో గురు సంజ్ఞతో అందుకున్న పిమ్మట ఇక పాము, ఆ తాడులో పాము చెట్టులోకి వెళ్ళదు, పుట్టలోకి వెళ్ళదు. అది అసలు లేనే లేదు, ఏ కాలమందునా లేదు. ఉన్నట్లుగా ఉన్న భ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని పారద్రోలు అంటున్నారు. తద్విధానంగానే ఈ ఎరుక యొక్క ఉత్పత్తి. చక్కనైనటువంటి తీర్పును అందజేశారు మనకు బాలరామ పండితుల వారు. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.